మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితపై తీన్మార్ మల్లన్న అనుచిత వ్యాఖ్యలు చేసి తెలంగాణ ఆడపడుచులను అగౌరవపరచడాన్ని నిరసిస్తూ ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మను దహనం చేసిన జాగృతి నాయకులు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు ఇటా రాకేష్ మాట్లాడుతూ జాగృతి అధ్యక్షురాలు కవితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న వెంటనే కవితకు క్షమాపణ చెప్పాలని, లేని ఎడల తెలంగాణలో తీన్మార్ మల్లన్నను తీరగని తిరగనీయమని, తెలంగాణ ఆడపడుచులను అగర్వపరిచిన మల్లన్న తెలంగాణ ఆడపడుచులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జాగృతి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిపై మొన్న జరిగిన సంభాషణలో నిజాం ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఏదైతే కవిత గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడో, తీన్మార్ మల్లన్న ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో అన్ని వైపులా తెలంగాణ రాష్ట్రం మొత్తం నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారికి తమ్ముళ్ళు ఉన్నారు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. సిగ్గు లేకుండా మనిషి కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడానికి నీకు సిగ్గు అనిపిస్తా లేదా? ఎవడా నీకు ఎమ్మెల్సీ ఇచ్చింది? కొంచెమన్నా మాట్లాడేటప్పుడు తెలంగాణ ఆడబిడ్డల కోసం మాట్లాడేటప్పుడు సిగ్గు శరం ఉండాలి నీకు. రేపు నడి రోడ్డు మీద తిరగాలంటే గుట్టలు నడి రోడ్డు మీద కొడతాం, గుర్తుపెట్టుకోవాలి తీన్మార్ మల్లన్న. తెలంగాణ ఆడబిడ్డలపై మరి ఒకసారి ఇట్లాంటి కార్యాచరణ నిలబెడితే మళ్ళీ క్షమాపణ ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. ఉద్యమాలు మాత్రమే జరుగుతాయి ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ఆడబిడ్డలకు సంస్కృతి సాంప్రదాయాలకు మారిపోయిన కవితక్క గారిపై నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసే ముందు కవితక్క గారి పెంటన తన తమ్ములు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళ తమ్ములు బయటకు వస్తే మీ ఫలితం పడతామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఒకసారి ఇట్లాంటి కార్యాచరణ మళ్ళీ వస్తే కనుక తిరుమల మల్లన్న నడి రోడ్డు మీద నువ్వు గుర్తుపెట్టుకో, నడి రోడ్డు మీద తెలంగాణ ఉరికించి గురించి కూడా తెలంగాణ అందరూ కూడా పనిచేసిన విషయం గుర్తుపెట్టుకోవాలి. కవితక్క గారికి పై మాటలాడాలంటే నీకు అంత అర్హత లేదన్న విషయం కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. జై తెలంగాణ.